హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ రాజు గీసిన చిత్రం. అనగనగా ఓ రాజ్యం. దాన్ని విక్రమవర్మ పాలిస్తూ ఉండేవాడు. ఆయన పోరాట వీరుడే కాకుండా చక్కని చిత్రకారుడు కూడా. ఓసారి అడవిలో ఒంటరిగా వేటకు వెళ్ళిన సందర్భంలో అక్కడి ప్రకృతిని చూసి ముగ్ధుడయ్యాడు. చక్కని చిత్రం గీయాలనుకున్నాడు. గుర్రానికి వేలాడుతున్న సంచి నుంచి చిత్రలేఖనానికి కావలసిన సామాన్లన్నింటినీ తెచ్చుకొని ఆ ప్రకృతిని చిత్రించాడు. ఆ చిత్రం చాలా అందంగా వచ్చింది. దాన్ని చూస్తూ చూస్తూ వెనక్కి వెళ్తున్నాడు. ఇంతలో పశువులు మేపే ఓ పిల్లవాడు ఈ దృశ్యాన్ని చూశాడు. చిత్రాన్ని వేలాడదీసిన కొయ్య దగ్గరికి గబగబా వెళ్ళి దాన్ని చించివేశాడు. రాజుకు ఎక్కడలేని కోపం వచ్చి పరుగులాంటి నడకతో ముందుకు వచ్చి చెంప చెళ్ళుమనిపించాడు. తరువాత ఎందుకిలా చేశావు అని ఆ పిల్లవాడిని అడిగాడు. అయ్యా, మీరు కొండ కొన మీద నిలబడి ఉన్నారు. మరో అడుగు వెనక్కి వేస్తే మీరు లోయలో పడిపోవడం ఖాయం. ఒకవేళ కేకవేసి మిమ్మల్ని రక్షించాలని చూసినా మీరు కంగారులో తూలి లోయలో పడిపోతారు అనిపించింది. అందుకే మీరెంతో ఇష్టంగా గీసిన ఈ చిత్రాన్ని చింపాను అని చెప్పాడు. విక్రమవర్మ ఒక్కసారి వెనక్కు చూసి నిజమే అని అసలు విషయం తెలుసుకున్నాడు. అంత విషమ పరిస్థితుల్లోనూ తెలివిగా ఆలోచించిన పిల్లవాడిని మెచ్చుకున్నాడు. తాను ఎవరో చెప్పి అతడి తల్లిదండ్రులను ఒప్పించి తనతో పాటు రాజధానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఆ పిల్లవాడికి విద్యాబుద్ధులు చెప్పించాడు. తరువాత అతడే పెరిగి పెద్దై మంత్రి బాధ్యతలు స్వీకరించాడు. నిజం నిలకడ మీద తెలుస్తుంది. తొందరపడి ఎవరినీ బాధించకూడదు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.